యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల రాజకీయవేత్తలు, ఒకవైపు వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డి, మరొక వైపు బీటెక్ రవి. ఈరోజు కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి అంటే, ఒకవైపు పులివెందులకు సంబంధించి మొత్తం వైసీపీ కార్యకర్తలంతా పండుగ వాతావరణాన్ని ఏర్పాటు చేసుకున్నారు. కారణం ఎంపీ అవినాష్ రెడ్డి జన్మదిన వేడుకలు. ఆ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించే ప్రయత్నం వైకాపా నేతలు చేస్తూ ఉన్నారు. పులివెందుల నియోజకవర్గం పులివెందుల పట్టణానికి సంబంధించి స్థానిక నేతలంతా కూడా హడావిడి కొనసాగించారు. మొత్తం ఎంపీ అవినాష్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కట్ చేశారు. ఎక్కడ అంటే పులివెందులలోని రాజారెడ్డి పాత గృహమునందు. అటు తర్వాత కిషోర్ అనే వార్డు మెంబరు, ఆ వార్డు మెంబరు ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులకు ఉచిత దుస్తుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ విధంగా పండుగ వాతావరణాన్ని ఎంపీ అవినాష్ రెడ్డి అనుచర గణం ఘనంగా నిర్వహించే పనిలో పడింది. అటు తర్వాత తెలుగుదేశం విషయానికి వద్దాం. తెలుగుదేశం విషయానికి వద్దే ఈరోజు మామూలుగా వినాయక చవితి పండుగ, వినాయక చవితి పండుగ సందర్భంగా దేశం అంతా కూడా, రాష్ట్రం అంతా కూడా, పులివెందుల నియోజకవర్గం అంతా కూడా వినాయక చవితి పండుగలను నిర్వహిస్తూ ఉంది. వినాయక చవితి విగ్రహాలను ఎక్కడ పడితే అక్కడ వీధుల్లో నెల నెలకొల్పారు. పూజలు పురస్కారాలు ప్రతి వీధిలో జరుగుతూ ఉన్నాయి ఈరోజు. అందులో భాగంగా పులివెందుల తెలుగుదేశం కార్యాలయంలో కూడా వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. తెలుగుదేశం నేతలు పులివెందుల ఇన్ఛార్జ్ అయినటువంటి బీటెక్ రవి, జెడ్పీటీసీ అయినటువంటి మారెడ్డి లతారెడ్డి, బీటెక్ రవి లతారెడ్డిలు పూజా కార్యక్రమంలో మునిగి తేలుతూ ఉన్నారు. ఒకవైపు తెలుగుదేశం ఆఫీసు వద్ద హడావిడి, అటువంటి ఇటువంటి హడావిడి కాదు, భక్తులకు సంబంధించిన హడావిడి. ఈరోజు వినాయక చవితి పండుగ సందర్భంగా వాళ్ళ హడావిడి అంటే, ఒకవైపు తెలుగుదేశం నేతలు విఘ్నేశ్వరుని పండుగ జాతరను చేస్తూ ఉంటే, మరొక వైపు అవినాష్ జన్మదిన వేడుకలను పండుగ వాతావరణం కల్పించేలా ఈ పులివెందుల్లో వైకాపా కార్యకర్తలు నేతలు చేస్తున్నారు అన్నదే ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.